Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం east facing double bedroom resale apartment ఫ్లాట్ని చూడబోతున్నాం. ఇది ఇంక్లూడింగ్ కబోర్డ్స్తో పాటు ఉంది. కబోర్డ్స్ వర్క్తో చాలా బాగుంటుంది ఫ్లాట్, చాలా నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. మీరు లైవ్లో చూస్తే కనుక డెఫినెట్లీ ఫ్లాట్ అయితే నచ్చుతుంది. అండ్ ఇది తూర్పు facing double bedroom, east facing వస్తుంది. Two bedroom flat, two bedrooms with two attached washrooms, hall, dining, kitchen, అదేవిధంగా బాల్కనీ, వాష్ ఏరియా అన్నీ కూడా దీనికి ఉన్నాయి. ఇదేంటంటే అపార్ట్మెంట్లో ఉంది. కిందంతా కూడా పార్కింగ్ ఏరియా వస్తుంది. దీనికి four wheeler and two wheeler కూడా పార్కింగ్ ఉంది. అండ్ ప్రజెంట్ అయితే ఫోర్త్ ఫ్లోర్లో ఉంది ఇది ఫ్లాట్. ఇది మొత్తం ఫైవ్ ఫ్లోర్స్, పైన ఇంకొక ఫ్లోర్ ఉంది. ఒక ఫ్లోర్కి సిక్స్ ఉంటాయి, ఓవరాల్గా థర్టీ ఫ్లాట్స్ ఉంటాయి. అండ్ దీని టోటల్ ఎస్ఎఫ్టీ ఎంత, అండ్ డివైడెడ్ షేర్ ఎంత, దీనికి ఎంత ప్రైస్, ఇవన్నీ కూడా మన వీడియోలో కంటిన్యూ అవ్వండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, మాట్లాడుకుందాము. ఇది రాజమండ్రి మోరంపూడి సాయినగర్ ఏరియాలో ఉంది. సాయినగర్ అంటే మీకు తెలుసు కదా, వెరీ క్లాస్ ఏరియా, చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. కొంచెం హిల్ ఏరియా, గాలి వెలుతురు ఇవన్నీ కూడా బాగా వస్తాయి. వర్షాలు అవి వచ్చినా సరే ఎక్కువ మునిగిపోదు. సో అన్ని విధాలుగా బెనిఫిట్ ఇది. మొత్తం మాట్లాడుకున్నాం, కంప్లీట్ సబ్జెక్ట్ మ్యాక్సిమం కవర్ చేస్తాను వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. దీనికి లిఫ్టు, జనరేటరు అన్నీ కూడా దీనికి ఉన్నాయి. అంతా కూడా క్లాస్ ఏరియా, మంచి కమ్యూనిటీ, ఎటువంటి ఇబ్బంది ఉండదు, అందరితో కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. ప్రజెంట్ ఇది ఫోర్త్ ఫ్లోర్లో ఉంది flat, east facing two B H K flat. దీని ఎంత ఏజు అంతా కూడా మాట్లాడుకుందాం కంప్లీట్గా. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది hall, main door teak wood door వస్తుంది. అండ్ ఫ్లాట్ అయితే వెరీ నీట్లీ మెయింటైన్డ్, చాలా బాగా మెయింటైన్ చేశారు. మీకు ఎక్కడ కూడా ఎక్కడ ఏం కనిపించదు, చాలా నీట్గా చాలా క్లాస్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది. ఇదంతా కూడా హాలు. హాల్లో కూడా చూడండి, టీవీ యూనిట్ దగ్గర కబోర్డ్ వర్క్ అది కూడా చాలా ప్రీమియంగా అయితే చేయించుకున్నారు. And hall size ten into sixteen point nine, పది ఇంటూ పదహారు అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది మొత్తం హాలు. సో స్పేషియస్గానే ఉంది, బాగుంది. కబోర్డు కలర్ కూడా చూసుకోవచ్చు, మొత్తం అంతా కూడా స్నఫ్ కలర్, గ్రే కలర్తో, చాలా బ్రౌన్ కలర్తో వచ్చింది, చాలా బాగుంటుంది బ్రౌన్ కలర్తో. అండ్ హాల్ నుండి మనం ఇలా వచ్చినట్లయితే కనుక రైట్ సైడ్ కనిపించేది అంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్. చూడండి, హాల్ నుండి వ్యూ ఈ విధంగా ఉంటుంది. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో కన్స్ట్రక్షన్ చేశారు, రెండు వేల పద్నాలుగులో. బట్ ఆ ఫీల్ అయితే ఉండదు, కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. చాలామంది ఏంటంటే వీడియోని చూడట్లేదు, స్కిప్ చేసేస్తున్నారు. వచ్చిన తర్వాత మళ్ళీ ఏది ఎక్కడ ఉందని అడుగుతున్నారు, బెడ్రూమ్ అక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అంతా క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో. హాల్లోంచి రాగానే మీరు లోపలికి వచ్చిన రైట్ సైడ్ ఉండేది చిల్డ్రన్ బెడ్రూమ్. అండ్ చూడండి, దీనికి కూడా టేక్ వుడ్డే, ఫ్రేమ్ అండ్ డోర్ కూడా టేక్ వుడ్ వస్తుంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది.
వుడెన్ వర్క్ అయితే చాలా బాగా చేయించుకున్నారు. ఇది ఉండడానికి చేయించుకున్నారు, కొంచెం అమౌంట్ నీడ్ వాళ్ళు సేల్ చేస్తున్నారు తప్ప ఇందులో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. And children bedroom size ten point five into eleven point nine, పది అడుగుల ఐదు అంగుళాలు వెడల్పు, పొడవు పదకొండు అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది. చూడండి చిల్డ్రన్ బెడ్రూమ్ కబోర్డ్ వర్క్ అయితే మాత్రం చాలా ప్రీమియంగా చేయించుకోవడం జరిగింది. అదేవిధంగా మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేసుకున్నారు, చాలా బాగుంది మెయింటెనెన్స్ కూడా. సిక్స్ బై సిక్స్ కార్ట్స్ వేసుకున్న సరే చాలా స్పేస్ ఉంది. సో కబోర్డ్ వర్క్తో అడుగుతున్నారు కదా చాలామంది, ఇలాంటి వచ్చినప్పుడు కొంచెం ఒక రూపాయి ఎక్కువైనా సరే తీసుకోవాలి. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్. ఇది ఫోర్ ఇంటూ సిక్స్ ఉంది, నాలుగు ఇంటూ ఆరు అడుగులు. Western commode, geyser point, shower point. అదేవిధంగా దీంట్లో లో రూఫ్ లో రూఫ్ ఉంది, సో స్టోరేజ్ గది ఉంది. ఈ కమోడ్ కూడా చూడండి, వాల్ మౌంట్ ఉంటుంది, కొంచెం గ్రాండ్గా బాగుంటుంది. క్లీనింగ్ అది కూడా కింద ఈజీగా ఉంటుంది. ఇందులో కూడా ఒక వాష్ బేసిన్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వెంటిలేషన్ కూడా ఉంది. అండ్ దీనికి ఆనుకుని బాల్కనీ ఉంది. బాల్కనీ అయితే చాలా పెద్దది ఉంది. Balcony six by nine point five, ఆరు ఇంటూ తొమ్మిది అడుగుల ఐదు అంగుళాలు ఉంది. దీనికి గ్రిల్ కూడా ఇవ్వడం జరిగింది సేఫ్టీగా. సో బాల్కనీ దగ్గర కూడా కబోర్డ్తో వర్క్ చేయించున్నారు, వుడెన్ వర్క్ బాగుంది. సో చూసారు కదా, మొత్తం ఫ్లాట్ మెయింటెనెన్స్ అయితే చాలా బాగా చేయడం జరిగింది. ఇది జీ ప్లస్ ఫైవ్ అపార్ట్మెంట్. ఇది ఒక ఫ్లోర్కి ఈస్ట్ ఫేసింగ్ మూడు, వెస్ట్ ఫేసింగ్ మూడు, మొత్తం సిక్స్ ఉంటాయి ఒక ఫ్లోర్లో. ఇదంతా కూడా మంచి కమ్యూనిటీ. ఇది చాలా ప్లెజెంట్గా ఉంటుంది, మంచి కమ్యూనిటీ. ఎటువంటి గొడవలు గోల అది కూడా ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ గాలి వెలుతురు బాగా వస్తుంది. ఎందుకంటే వెస్ట్ సైడ్ ఓపెనే, అదేవిధంగా రైట్ సైడ్ సౌత్ సైడ్ కూడా ఓపెనే. కార్నర్ అనుకోవచ్చు అపార్ట్మెంట్కి ఇది. సో గాలి వెలుతురు బాగా వస్తుంది. ఫోర్త్ ఫ్లోర్ కాబట్టి ఇంకా బాగుంటుంది. ఇది మొత్తం థౌజండ్ సిక్స్టీ స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం డాక్యుమెంట్లు వచ్చి వెయ్యి అరవై ఉంటుంది square feet. And undivided land share ముప్పై మూడు గజాలు వస్తుంది. మీకు ఎవరైతే ఫ్లాట్ కొనుక్కుంటున్నారో వాళ్ళకి ముప్పై మూడు గజాలు ల్యాండ్ షేర్ వస్తుంది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్, దీనికి కూడా టేక్ వుడ్ వస్తుంది. ఇందులో కూడా చూడండి కబోర్డ్ వర్క్ అది కూడా చాలా బాగుంటుంది. మొత్తం ప్రతి దానికి కూడా కబోర్డ్ వర్క్ అయితే చేయించారు. Master bedroom size ten point five into twelve feet, పది అడుగుల ఐదు అంగుళాల వెడల్పు, పొడవు పన్నెండు అడుగులతో చాలా బాగుంటుంది ఫ్లాట్. అంతా నీట్గా మెయింటైన్ చేశారని చెప్తున్నాను కదా, లైవ్లో కూడా చాలా బాగుంటుంది. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో దగ్గర ఇది టెన్ ఇయర్స్ అయ్యింది, టెన్ ఇయర్స్ కంప్లీట్ అయింది కన్స్ట్రక్షన్ చేసి.
బట్ ఇదంతా కూడా వెల్ డెవలప్ అవుతున్న ఏరియా. సాయినగరు వస్తుంది ఇది, మోరంపూడి సాయినగరు. కనకదుర్గమ్మ ఆలయం గుడి అనేది అక్కడ నుండి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ మీటర్స్ అంతే, ఐదు వందల యాభై మీటర్లు. మీకు క్లియర్గా చెప్పాలంటే అర కిలోమీటరు వాకబుల్ డిస్టెన్సు. మీకు సాయినగర్ కనకదుర్గమ్మ ఆలయం ఐడియా ఉంది కదా, అక్కడ నుండి ఇది ఫైవ్ ఫిఫ్టీ మీటర్స్ ఉంది. అదేవిధంగా శ్రీ చైతన్య టెక్నో స్కూల్ అయితే సిక్స్ హండ్రెడ్ మీటర్స్. సో దగ్గర అన్నిటికీ దగ్గర. ఇంకా డిస్టెన్స్లు కూడా చెప్తాను చూడండి. చూసారు కదా, మొత్తం వాల్కి కూడా బటర్ఫ్లై అది కూడా డిజైన్తో బాగా చేశారు. అండ్ దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ వస్తుంది. ఇది కూడా ఫోర్ బై సిక్స్ సైజ్తో బాగుంది. దీనికి కూడా గేజర్ పాయింట్, షవర్ పాయింట్, అదేవిధంగా కమోడ్ అది కూడా వాల్ మౌంట్తో మంచిగా డిజైన్ అయితే చేయించుకోవడం జరిగింది. సో చూసారు కదా, ఇవి two bedrooms, two attached washrooms, balcony అయింది. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. బయట డైనింగ్ దగ్గర కూడా చూడొచ్చు, పార్టీషన్ వచ్చేసి మంచిగా డిజైన్ చేసుకోవడం జరిగింది. Dining size eleven point nine into seven point five, పదకొండు అడుగుల తొమ్మిది అంగుళాల వెడల్పు, పొడవు ఏడు అడుగుల ఐదు అంగుళాలు ఉంది. డైనింగ్ నుండి విండో ఓపెన్ చేసినట్లయితే కనుక చాలా గాలి వస్తుంది. అది లైవ్లో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది, ఎందుకంటే ఇది ఉన్నది వాస్తవం, వాస్తవం మాట్లాడుకోవాలి కాబట్టి. సౌత్ వైపు ఓపెన్, సో ఇటువైపు గాలి వెలుతురు బాగా వస్తుంది. వెస్ట్ సైడ్ ఓపెన్, అటు కూడా గాలి వెలుతురు బాగా వస్తుంది. హిల్ ఏరియా బాగుంటుంది. అంతా కూడా డైనింగ్ ఏరియా. మంచి బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయి ఇవన్నీ కూడా. శానిటరీ ఐటమ్ కావచ్చు, అదేవిధంగా పెయింట్ అవ్వచ్చు, అన్నీ కూడా మంచిగానే ఉంది. ఫ్లాట్ లైవ్లో కూడా నీట్గానే కనిపిస్తుంది మనకి, బాగా మెయింటైన్ చేయడం జరిగింది. ఇది thousand sixty square feet, undivided land share ముప్పై మూడు గజాలు. లొకేషన్ రాజమండ్రి మోరంపూడి దగ్గర సాయినగర్ ఏరియాలో పార్క్ దగ్గరలో ఉంది. కనకదుర్గమ్మ ఆలయంకి ఫైవ్ ఫిఫ్టీ మీటర్స్ ఉంది, నయారా బంక్ ఉంటుంది కదా అక్కడ నుండి. అండ్ ఇదంతా కూడా కిచెను. కిచెన్లో కూడా చూడొచ్చు మనకి ప్యూరిఫైర్ పెట్టుకోవడానికి కూడా పోర్ట్ ఉంది, ప్రొవిజన్ ఉంది. And kitchen size six point seven into nine, ఆరు అడుగులు ఏడు అంగుళాలు వెడల్పు, పొడవు తొమ్మిది అడుగులు ఉంది. దీనికి కూడా ఫుల్గా కబోర్డ్ వర్క్తో ఉంది. కిందంతా కూడా చూడండి కబోర్డ్ వర్కే. కిచెన్ నుండి డైనింగ్కి కూడా మంచిగా ఓపెన్ టైప్ కిచెన్లో ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మంచి క్రీమీ కలర్తో బాగా చేయించుకున్నారు. కబోర్డ్ వర్క్ కూడా బాగా ఎక్కువ ఇన్వెస్ట్ చేశారు కబోర్డ్స్కి. కిచెన్ కానుకొని ఇక్కడ వాష్ ఏరియా ఉంటుంది. Wash area four by six point four, నాలుగు ఇంటూ ఆరు అడుగుల నాలుగు అంగుళాలు ఉంది. ఇక్కడ కూడా సేఫ్టీ ఐరన్ గ్రిల్ అది కూడా ఉంది. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్స్ ఇక్కడ ఉంది. అదేవిధంగా బాల్కనీలో కూడా ఉంది.
సో ఎక్కడైతే ఏమీ తగ్గేదైతే ఏం లేదు, ప్రతిదీ కూడా దీనికి అమ్యూనిటీస్ అయితే ఉన్నాయి. చూడండి, కనిపించేదంతా కూడా మారంపూడి ఏరియా, శ్రీ చైతన్య స్కూల్ అవన్నీ కూడా ఇక్కడ నుండి అయితే కనిపిస్తాయి క్లియర్గాని. కనకదుర్గమ్మ ఆలయం నుండి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే వాకబుల్ డిస్టెన్సు. ఇక్కడ కూడా కబోర్డ్ వర్క్ ఉంది. వుడెన్ వర్క్ అయితే బాగా చేయించారు, ప్రతి చోట కూడా వుడెన్ వర్క్ చేయించేస్తుంది. టూ థౌజండ్ ఫోర్టీన్లో కన్స్ట్రక్షన్ చేశారు ఇది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి థర్టీ సెవెన్ ల్యాక్స్ యాక్చువల్గా, బట్ మనం ఏంటంటే ఇది థర్టీ సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్కి ఇస్తున్నాం. పెద్దగా వేరియేషన్ అయితే ఉంటుంది, నెగోషియబుల్. కబోర్డ్ వర్కే కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు కూడా ఆలోచించాలి. ఏజ్ కాదు కానీ మీరు దీనికి ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందని చూసుకోండి. So thirty six point five lakhs చెప్తున్నాం, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. కావాల్సిన వారు ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి. అండ్ ఇప్పుడు మనం చూసినట్లయితే కనుక ఫ్లాట్ డీటెయిల్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది ad number zero two five eight, resale apartment flat, east facing, thousand sixty square feet construction, thirty three square yards undivided land share ఉంది. దీని cost thirty six point five lakhs, slightly negotiable ఉంది. లొకేషన్ రాజమండ్రి మోరంపూడి సాయినగర్ ఏరియాలో ఉంది. రిమైనింగ్ సైజులన్నీ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకోండి. మా నెంబర్ కూడా స్క్రీన్ మీద ఉంది. అండ్ ఇది పైన టెర్రస్ నుండి వ్యూ. సో సాయినగర్ అంటే క్లాస్ ఏరియా, చాలామంది తెలుసు. రాజమండ్రిలో ఎక్కువ శాతం మోరంపూడి సైడ్ అడిగిన వారు అందరూ కూడా సాయినగర్లో అడుగుతూ ఉంటారు. సో స్కూల్స్ దగ్గర ఉంటుంది, అదేవిధంగా డీమార్ట్, హుకుంపేట డీమార్ట్కి వీటన్నిటికీ కూడా దగ్గరగా ఉంటుంది. ఏరియా బాగుంటుంది ఇది సాయినగర్ అంటే. అండ్ చూడండి, ఈ ఫ్లాట్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్. కనకదుర్గమ్మ ఆలయం, Nayara petrol bunk, Sainagar five fifty metres, Sri Chaitanya techno school six hundred metres, Morampudi N H sixteen highway flyover అది one K M, Future Kids school one point six K M, Best Price Walmart O N G C base office one point six K M, Delta hospital Bommuru police station one point seven K M, D Mart Hukumpeta two K M, Rajahmundry R T C complex two point five K M, Eenadu office two point eight K M, Lalacheruvu centre three point seven K M, Bommuru highway centre four K M, Rajahmundry railway station four K M, జిల్లా collector office and Horlicks factory five point two K M, Rajahmundry airport fifteen point one K M. So just R T C complex నుండి two point five K M only, Morampudi junction highway junction నుండి వన్ కేఎం. సో బాగా దగ్గర ఉండడానికి అది కూడా బాగుంటుంది. అండ్ చూడండి, బయట కార్నర్ వస్తుంది ఇది అపార్ట్మెంట్ సైట్ కూడా మంచిగా ఏమైనా కార్లు అవి తిరగడానికి కానీ అన్నిటికీ కూడా సెట్ బ్యాక్స్ అనేవి నార్మ్స్ ప్రకారం ఇచ్చారు. సో అపార్ట్మెంట్ చుట్టూరు కూడా కార్ అయితే ఈజీగా టర్న్ అవుతుంది. సో క్లియర్గా అర్థమైంది కదా. ఇది కాస్ట్ వచ్చి thirty six point five lakhs negotiable ఉంది. కావాల్సిన వారు మాత్రం ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి, ఏం ఆలోచించమాకండి. అండ్ మీరేమైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దీని కాస్ట్ అయితే చెప్తున్నాను కదా, thirty six point five lakhs negotiable ఉంది. Thank you for watching V I P properties online. For more videos please subscribe our channel.